ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుయేసుక్రీస్తు ఉన్నతమైన నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దైవజన్మ దేవుని యొక్క బిడ్డలారా, ఈ దినమున ఒక పాట పాడుతూ దేవుని మహిమపరచాలని మీ ముందుకు ఈరోజు వచ్చి ఉన్నాను. చూడండి, ఈ పాటలో ఒక సందేశం ఉంది. మన పితరులైన వారు ఆశపడ్డారు, ఆశపడి వాళ్ళ ఆశలను ప్రభులో తీర్చుకున్నారు. ఇగో ఎస్తేరు ఆశను తీర్చిన దేవుడు, మోషే ఆశను తీర్చిన దేవుడు, అపోస్తుల ఆశను తీర్చిన దేవుడు నీ నా ఆశలను కూడా తప్పకుండా తీరుస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఆ పాట పాడుతూ దేవుని మహిమపరచుదాం. చాలా రోజుల తర్వాత ఇదిగో తబలు కొడుతూ పాటను పాడడము నేను ఎంతో సంతోషిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయంలో పాట పాడుతూ దేవుని మహిమపరచుదామా? ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందు నీ కాడి మోయగా, బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలముందు నీ కాడి మోయగా, బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా. యూదుల రక్షణకై రాజు శాసనము మార్చి ఎస్తేరు ఆశను తీర్చిన దేవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలగచేయవా. ఈ తరములో మా మనవులను ఆలకించవా, మా దేశములో మహారక్షణ కలగచేయవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవులు అయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా.
నత్తివాడైన నన్ను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా. నత్తివాడైన నన్ను ఫరో ఎదుట నిలబెట్టి మోషే ఆశను తీర్చిన దేవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేత నన్ను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఈ తరములో నీ చిత్తముకై ఎదురు చూడగా అగ్ని చేత నన్ను దర్శించి నీ చిత్తము తెలుపవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా. మేడగదిలో అగ్ని వంటి ఆత్మతో నింపి అపోస్తుల ఆశను తీర్చిన దేవా. ఈ తరములో నీ సేవకై మేము నిలవగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఈ తరములో నీ సేవకై మేము నిలవగా అగ్ని వంటి ఏడంతలాత్మతో ఆశ తీర్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలముందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలముందు నీ కాడి మోయగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా ప్రత్యుత్తరమిమ్మయ్యా.
నా ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, మనమును మన పితరుల వలె మన ఆశలు నెరవేర్చుకోవడానికి ప్రభు యొక్క సన్నిధానానికి పరిగెడి వెళ్ళి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మన ఆశలన్నిటినీ ప్రభు సన్నిధిలో తీర్చుకుందాం. దేవుడు మన ఆశను తీర్చునుగాక. ఆమేన్.